Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో వెజిటబుల్ పులావ్ చేస్తున్నాను. ఈ పులావ్ని నేను బాస్మతి రైస్తో చేస్తున్నానండి. దీన్ని మనం చాలా తక్కువ వెజీస్తో చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ వెజిటబుల్ పులావ్ని మనం చికెన్ కర్రీ లేదా చనా కర్రీ, పనీర్ కర్రీతో తింటే చాలా బాగుంటుంది. లేదా రైతాతో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్లీ ట్రై చేయండి. సో ఇప్పుడు మనం ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని అరకప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యితో ఇష్టం లేని వారు ఆయిల్తో చేసుకోవచ్చు. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత నాలుగు దాల్చిన చెక్క, రెండు మరాఠీ మొగ్గ వేసుకోవాలి. స్టార్ ఫ్లవర్ ఒకటి, నాలుగు యాలకులు వేసుకోవాలి. రెండు జాపత్రి, ఆరు లవంగాల వరకు వేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకులు వేసుకుని లో ఫ్లేమ్లో గరిటతో కలుపుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వరకు వేసుకోవాలి. మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి ఘాటు పెట్టి వేసుకోవాలి. వీటిని ఒకసారి గరిటతో కలుపుకోవాలి. ఉల్లిపాయని అర నిమిషం పాటు గరిటతో కలుపుతూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు అరకప్పు వరకు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన పొటాటో ముక్కలు అరకప్పు వరకు వేసుకోవాలి. వెజ్జీస్ని రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వెజ్జీస్ మనకి మీడియం ఫ్లేమ్లో మాడిపోతున్నాయి అనిపిస్తే కొంచెం ఫ్లేమ్ తగ్గించి ఫ్రై చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒకటి రెండు నిమిషాల పాటు గరిటతో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. రెండు టీ స్పూన్ల వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ లేదా చికెన్ మసాలా పౌడర్ వేసుకోవాలి. మసాలా పౌడర్ వేసిన తర్వాత వెజ్జెస్ని ఒక అర నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ నేను చికెన్ మసాలా పౌడర్ని యూస్ చేస్తానండి, చాలా టేస్ట్ బాగుంటుంది. ముందుగా రెండు కప్పుల వరకు బాస్మతి రైస్ని తీసుకుని పది నిమిషాల పాటు నీళ్లల్లో నానబెట్టి మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగి ఆ రైస్లో పూర్తిగా నీళ్లు లేకుండా ఫిల్టర్ చేసి ఇలా దీనిలో వేసుకోవాలి. రైస్ని వేసేటప్పుడు లో ఫ్లేమ్లో ఉంచి వేసుకోండి. రైస్ విరిగిపోకుండా నెమ్మదిగా గరిటతో మిక్స్ చేసుకోవాలి. దీనిలో మూడు కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. బాస్మతి రైస్కి నీళ్ల కొలత చాలా ఇంపార్టెంట్ అండి, చాలా తక్కువ నీళ్లు పడతాయి, గుర్తుంచుకోండి. దీనిలో రెండు టీ స్పూన్ల వరకు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది మీ రుచికి సరిపడినంత చూసుకుని వేసుకోండి. ఉప్పు అంతా కలిసేలా రైస్ని ఒకసారి కలుపుకోవాలి. దీని మీద మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి గరిటతో పులావ్ని మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. నాలుగు ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూడాలి. రైస్ విరగకుండా నెమ్మదిగా గరిటతో మిక్స్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మనం మూత తీసి గరిటతో కలుపుకుంటూ ఉండాలి. రైస్ కొంచెం పలుకుగా ఉంది, మళ్ళీ మూత పెట్టి ఉడికిస్తున్నాను. మూడు నాలుగు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూడాలి. రైస్ చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు సన్నగా చాప్ చేసిన పుదీనా వేసుకోవాలి. కొత్తిమీరతో కూడా గార్నిష్ చేసుకోవచ్చు. వెజిటబుల్ పులావ్ని ఆయిల్తో కాకుండా ఇలా హెల్తీగా నెయ్యితో చేసుకుని తిన్నామంటే మనకి టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, మన హెల్త్ కూడా చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్లీ ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.